Super star Rajinikanth sensational director Lokesh Kanagaraj combination లో కూలీ అనే సినిమాను అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. ఈ మూవీ అనౌన్స్మెంట్ వీడియో అంచనాలను అమాంతం పెంచేసింది. అయితే ఈ మూవీలో టాలీవుడ్ కింగ్ నాగార్జున నటిస్తున్నారని ఆ మధ్య వార్తలు వచ్చాయి. ఇప్పుడు నాగ్ విలన్ గా కనిపించనున్నారని ప్రచారం జరుగుతుంది. దీంతో rajini మూవీలో విలన్ గా నాగ్ నటించడం నిజమేనా లేక గాసిప్పా అనేది ఆసక్తిగా మారింది. ఇంతకీ నిజమేంటి?
Super star Rajinikanth Coolie movie updates కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. హీరోయిజంకి గూస్ బంప్స్ తేవడంలో సరికొత్త డెఫినేషన్ ఇస్తున్నారు సెన్సేషనల్ డైరెక్టర్ లోకేష్ కనగరాజ్. దీంతో రజనీని ఎలా చూపించనున్నారు అనేది ఆసక్తిగా మారింది. 80వ దశకంలో దేశాన్ని ఊపేసిన స్మగ్లింగ్ బ్యాక్డ్రాప్లో ఈ సినిమా ఉంటుందట. rajini క్యారెక్టర్ను ఇప్పటివరకు ఎవరూ చూపించని విధంగా డిజైన్ చేశారట. ఈ మూవీపై ఉన్న అంచనాలకు మించి ఉండేలా కథపై లోకేష్ కనగరాజ్ చాన్నాళ్లు మంచి కసరత్తు చేస్తున్నారు. కమల్కు విక్రమ్తో బ్లాక్ బస్టర్ సక్సెస్ అందించినట్టే రజనీకి కూలీ సినిమాతో కూడా బ్లాక్ బస్టర్ సక్సెస్ అందించడం ఖాయమని టాక్ బలంగా వినిపిస్తోంది. ఈ క్రేజీ మూవీలో ఓ కీలక పాత్ర ఉందట. ఆ పాత్ర కోసం టాలీవుడ్ కింగ్ నాగార్జునని కాంటాక్ట్ చేశారని తెలిసింది. మల్టీ స్టారర్స్ చేసేందుకు నాగార్జున ఎప్పుడూ ముందుంటారు. ఈ మధ్యకాలంలో నాగ్ మరింతగా ఆసక్తి చూపిస్తున్నారు. ధనుష్ కుబేరులో నాగార్జున ఆల్రెడీ నటిస్తున్న సంగతి తెలిసిందే. శేఖర్ కమ్ముల ఎంతో అవసరమైతే తప్ప ఇలాంటి స్టార్ కలయికను సెట్ చేసుకోరు. సో ధనుష్ తర్వాత ఇప్పుడు rajini కాంబోకి నాగ్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఈ మూవీకి ఖచ్చితంగా స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుంది అనడంలో సందేహం లేదు. అయితే నాగార్జున విలన్ రోల్ చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. దీంతో ఇది నిజమా లేక గ్యాసిప్పా అనేది ఆసక్తిగా మారింది. మ్యాటర్ ఏంటంటే rajini కూలీ మూవీలో నాగార్జున నటిస్తున్నారనేది నిజమే, కానీ అది కీలక పాత్ర లేక విలన్ క్యారెక్టరా అనేది క్లారిటీ లేదు అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. మరి త్వరలో క్లారిటీ ఇస్తారేమో చూడాలి. ఇదిలా ఉంటే rajini నాగ్ ఒకే కథతో సినిమా చేశారు. ఎప్పుడూ ఏ సినిమా అంటారా? 1991లో అది శాంతి క్రాంతి మూవీ. తెలుగులో నాగార్జున, తమిళంలో rajinikanth ఈ సినిమా చేశారు. అయితే ఇద్దరూ కలిసి స్క్రీన్ షేర్ చేసుకోలేదు. ఇప్పుడు కలిసి నటిస్తే అటు rajini ఇటు నాగ్ ఫ్యాన్స్ కు పండగే.